మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం దేశంలోనే అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. ఏదైతే ఉందో తీర్థయాత్రలకంటూ కూడా వెళ్ళినటువంటి వాసులపైన తీవ్రవాదులు దాడికి పాల్పడ్డారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉన్నటువంటి నిన్న మధ్యాహ్నం జరిగినటువంటి ఘటన అత్యంత విషాదకర ఘటనగా చెప్పవచ్చు. దేశంలో ఇది ఒక బ్లాక్ డేగా కింద కూడా వర్ణించవచ్చు. ఏదైతే ఉందో ప్రస్తుతం విశాఖ నుంచి సుమారు అంటే నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటనలో సుమారు 28 మంది వరకు కూడా ప్రాణాలు కోల్పోయినట్టయితే తాజా సమాచారం. మరికొంతమంది గాయపడ్డారు. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదులందరూ కూడా ఒక పోలీస్ దుస్తుల్లో వచ్చి దాడికి పాల్పడ్డారు. అక్కడ ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఏదైతే పహల్గామ్ అనే ప్రదేశంలో ఉన్నటువంటి వారందరినీ కూడా అత్యంత కిరాతకంగా గన్తో కాల్చి చంపారు. కొంతమంది మహిళలను, పిల్లలను వదిలేసి మగవారిపైన అత్యంత కిరాతకంగా దాడికి పాల్పడ్డారు. అందులోనే విశాఖకు సంబంధించిన చంద్రమౌళి అంటే అటువంటి రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ అనే వ్యక్తి ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోవడం అయితే జరిగింది. కుటుంబంతో ఈ నెల 18వ తారీఖున జమ్మూ కాశ్మీర్ వెళ్ళారు. జమ్మూ కాశ్మీర్ వెళ్ళి తీర్థయాత్రలన్నీ కూడా ముగించుకొని ఈ నెల 26వ తారీఖులో వచ్చేస్తానని అనుకుంటుండగా ఈ ఘటన నిజంగా అత్యంత బాధాకరమైన సంఘటనగా చెప్పవచ్చు. ప్రస్తుతం ఇక్కడ ఏదైతే ఉందో రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ అయినటువంటి చంద్రమౌళి గారి అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం అపార్ట్మెంట్ జీఈవి యాంకరేజ్ అని ఈ అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాం. ఇందులో ఆయన 4వ ఫ్లోర్లో ఉంటారు. ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్ళి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం అపార్ట్మెంట్ లో అయితే మనం ఉన్నాము. ఇది ఏదైతే ఉందో జీఈవి యాంకరేజ్ అపార్ట్మెంట్ ఇది. ఇందులో 5th floor అంటే ఫ్లాట్ నెంబర్ 5 జేఎస్ చంద్రమౌళి. సో ఆయన ఇదే ఫ్లాట్ లో ఉంటారు, ఆ టాప్ ఫ్లోర్ లో ఉంటారు. సో నిజంగా ఆయన కుటుంబంతో కలిపి అంటే విశాఖ నుంచి 6గురు వెళ్ళారు. అంటే 3 పేర్లు అంటే ముగ్గురు భార్యాభర్తలు కలిసి విశాఖ నుంచి ఈ నెల 18వ తారీఖున బయలుదేరి జమ్మూ కాశ్మీర్ వెళ్ళారు. జమ్మూ కాశ్మీర్లో అక్కడ పర్యాటక ప్రదేశాలతో పాటు దర్శనీయ ప్రదేశాలు కూడా, దైవానికి సంబంధించిన దర్శనీయ ప్రదేశాలు కూడా పూర్తిస్థాయిలో సందర్శించారు. మరొక 2 రోజుల్లో ఆయన వచ్చేస్తారని విశాఖకు తిరిగి ప్రయాణం అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ క్రమంలోనే ఉగ్రవాదులు అత్యంత కిరాతకంగా అక్కడ ఉన్న పర్యాటకులందరినీ కూడా కాల్చి చంపడం జరిగింది. ఇందులోనే 28 మంది చనిపోయారు. విశాఖ నుంచి వెళ్ళినటువంటి ఆరుగురులో అందరూ కూడా పరిగెట్టే ప్రయత్నం చేశారు. ఈయన కూడా పరిగెట్టే ప్రయత్నం చేసే క్రమంలో వద్దు వద్దు అని ఎంత బతిమలాడినా కూడా ఉగ్రవాదులు వినలేదు. పూర్తిగా గన్తో కాల్చి చంపడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది నిత్యం కూడా ఆయన ప్రయాణించే టూ వీలర్ చంద్రమౌళి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రయాణించే టూ వీలర్ ఇది. సో ఇక్కడ మనం చూడొచ్చు, నిత్యం కూడా ఆయన ఇదే టూ వీలర్ మీద ప్రయాణిస్తూ ఉంటారని చెప్పి ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆ సంబంధికులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఈ కార్ ఏదైతే ఉందో సో ఈ కారులో ఆయన ప్రయాణిస్తూ ఉంటారని చెప్పి ఇక్కడ ఎవరైతే ఉన్నారో సంబంధికులు చెప్తున్నారు. అదే పూర్తి స్థాయిలో ఈ ఘటన జరగడం అంటే దేశంలోనే అత్యంత బ్లాక్ డే కింద వర్ణించవచ్చు. అయితే సుమారు ఈ రోజు రాత్రి 10:40 నిమిషాలకు విశాఖ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో జమ్మూ కాశ్మీర్ నుంచి విశాఖ ఎయిర్పోర్ట్ తన పార్థివ దేహాన్ని తీసుకొచ్చే అవకాశం ఉందంటూ కూడా అధికారులు సంబంధిత బంధువులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈ రోజు విశాఖ ఎయిర్పోర్ట్కి 10:40 ఆ టైంలో ఒక ప్రత్యేక విమానంలో ఆయన పార్థివ దేహాన్ని తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లు కూడా కనిపిస్తా ఉంది. సో ఇదే విషయాన్ని అధికారులు కూడా ధృవీకరించారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు దేశ ప్రధాని కూడా ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరోవైపు సౌదీ అరేబియాలో పర్యటనలో ఉన్నటువంటి దేశ ప్రధాని నరేంద్ర మోడీ సైతం తన పర్యటన అర్ధాంతరంగా ముగించుకొని ఢిల్లీకి చేరుకుంటున్నారు. ఢిల్లీకి చేరుకుని ఇప్పటికే పూర్తి స్థాయిలో హోంమంత్రి అమిత్ షాతో పాటు అందరితో పాటు సమీక్ష సమావేశం కూడా నిర్వహించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే అమిత్ షా ఎవరైతే ఉన్నారో దేశ ప్రధాని నుంచి ఈ ఘటన ఇలా జరగడంతో అమిత్ షా పూర్తి స్థాయిలో జమ్మూ కాశ్మీర్ వెళ్ళి సంఘటనా స్థలాలన్నింటిని కూడా అసలు ఏ విధంగా జరిగింది, సంఘటన జరగడానికి గల కారకులు ఎవరంటూ కూడా పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నారు. మరోవైపు పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాద సంస్థ మేమే చేశామంటూ కూడా స్వయంగా ప్రకటించుకున్న దాఖలాలు కూడా కనపడతా ఉన్నాయి. అయితే సుమారు ఆ ఘటన జరిగిన తర్వాత ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదులు అందరూ కూడా సంబంధం కింద అడవి ఏదైతే ఉందో అడవిలోకి పారిపోయారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికే ఆ కేంద్ర రక్షణ బలగాలన్నీ కూడా ఆ ఉగ్రవాదుల్ని ఏరివేసే పనులు అయితే నిమగ్నమై ఉన్నాయి. అయితే ఈ ఘటన పట్ల ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు విశాఖ రానున్నట్లయితే తాజా సమాచారం. విశాఖ వచ్చి అయితే ఎవరైతే ఉన్నారో విశాఖ వాసి అయినటువంటి రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి చంద్రమౌళి పార్థివ దేహానికి నివాళులర్పించే అవకాశం ఉన్నట్లు కూడా ఒక సమాచారం అయితే బయటికి వస్తా ఉంది. ఏదేమైనప్పుడు కూడా నిజంగా మరొక 3 రోజుల్లో చంద్రమౌళి విశాఖ చేరుకోవాల్సి ఉంది. అయితే ఈ అర్ధాంతరంగా జరిగినటువంటి ఈ దాడి ఘటనలో ఆయన ప్రాణాలు అర్పించడం అయితే జరిగింది. ఇప్పటికే కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడి నుంచి ఏదైతే ఉందో ఆ పల్గామ్, జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉన్న పల్గామ్ను అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి ఆయన పార్థివ దేహంతో ఆయన పార్థివ దేహాన్ని విశాఖ తీసుకురానున్నారు. ఇప్పటికే ఆ పార్థివ దేహం అక్కడ క్రిమిషన్ ఏదైతే ఉందో క్రిమిషన్ కూడా జరిగినట్లయితే తాజా సమాచారం. అక్కడి నుంచి విశాఖ ముంబై మీదుగా విశాఖకు తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే కేంద్ర రక్షణ బలగాలతో పాటు పూర్తి స్థాయిలో ఆ ఉగ్రవాదులు ఏ విధంగా ఈ ఘటన జరిగిందంటూ కూడా పూర్తిగా కేంద్ర రక్షణ బలగాలు, అదేవిధంగా కేంద్రానికి సంబంధించిన అధికారుల బృందం కూడా పూర్తిగా నిమగ్నమే ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది, ఎంతమంది వచ్చారు, ఇవన్నీ కూడా ప్రకటించే పనులు అయితే ఉన్నారు. ఇవన్నీ కూడా విచారించే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా అక్కడికి జమ్మూ కాశ్మీర్ వెళ్ళి ఈ ఘటన పట్ల విచారం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దేశ ప్రధాని, రాష్ట్ర ప్రముఖులు కూడా అందరూ కూడా ఈ ఘటన పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇది ఒక బ్లాక్ డేగా అభివర్ణిస్తా ఉన్నారు. సో ఈ ఉగ్రవాదులు ఏ విధంగా వచ్చారు, సో ఏ ఏ ప్రయాణం గుండా వచ్చారు, ఏ దారి గుండా వచ్చారని పూర్తి స్థాయిలో విచారణ అయితే ఇప్పటికే ప్రస్తుతం జరుగుతుంది. పాకిస్తాన్ ఒక స్వయం ప్రతిపత్తి ఉండే ఒక ఉగ్రవాద సంస్థ మేమే ఈ కార్యకలాపం చేశామంటూ కూడా ప్రకటించుకుంది కూడా. దీనికి సంబంధించి మరికొద్ది గంటల్లో ఏదైతే ఉందో విశాఖ వాసి, విశాఖ నుంచి సుమారు 6 వెళ్ళారు విశాఖపట్నం నుంచి జమ్మూ కాశ్మీర్. సో మరికొద్ది సేపట్లో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వస్తా ఉన్నారు. వారితో పాటు చంద్రమౌళి గారి పార్థివ దేహం కూడా విశాఖకు రానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే చంద్రమౌళి గారి సంబంధికులందరితో కూడా మనం మాట్లాడడం జరిగింది. చాలా మంచి వ్యక్తి, రిటైర్ అయిపోయిన తర్వాత కూడా మమ్మల్ని అందరినీ కూడా కుటుంబ సభ్యుల్లా చూసుకునేవారు. సో ఏదైతే ఉందో ఆ వాచ్మెన్ కుటుంబాన్ని సైతం సొంత కుటుంబం లాగా జాగ్రత్తగా పిల్లల్ని రోడ్డు మీదకి పంపించొద్దాం అంటూ కూడా చర్యలు చేపట్టడం కూడా ఆయన చెప్తా ఉన్నారు. మరోవైపు ఫుడ్ ఏం తెచ్చినా కూడా పిల్లలకి పెట్టండి, బయట ఫుడ్ పెట్టొద్దు అంటూ కూడా వాచ్మెన్ కుటుంబాన్ని సొంత కుటుంబంలాగా ఆయన బాధ్యతగా చూసుకునేవారు. ఆ విధంగా రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఎవరైతే ఉన్నారో బ్యాంక్ ఎంప్లాయీకి సంబంధించి ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా కూడా స్వచ్ఛందంగా ఇచ్చేవారు. అంతటి మంచి వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం అంటూ కూడా ఎవరైతే ఉన్నారో ఆ అపార్ట్మెంట్ వాసులు, అపార్ట్మెంట్లో ఉన్న సంబంధికులు అందరూ కూడా బాధపడతా ఉన్నారు. మరోవైపు ఆయన తోడలుడు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నిజంగా మా మధ్య ఉండే వ్యక్తి, చాలా బ్రిలియంట్, చాలా మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ రోజు లేకపోవడం బాధాకరంగా అంటూ అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఘటన పట్ల ఇప్పటికే దేశ భద్రతకు సంబంధించిన ఘటనగా చూడవచ్చు. ఎందుకంటే ఈ ఇంతమంది ఈ ఘటనలో ప్రాణాలు అర్పించడం బాధాకరం. అందులో ఇద్దరు ఫారినర్స్ కూడా, విదేశీయులు కూడా ఇద్దరు ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో ఈ ఘటన పట్ల ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా ఈ ఘటన తీసుకుంటుంది. ఇప్పటికే ప్రధాని మోడీ సైతం ఆ సంఘటన స్థానానికి వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ కేంద్ర కేబినెట్ మీటింగ్ కూడా పెట్టుకుంది. సో ఈ ఉగ్రవాదుల్ని, ఇటువంటి ఘటనలు పాల్పడిన ఉగ్రవాదుల్ని కూకటి వేలతో పికిలించాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తున్నానండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.